ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. అర్జునం వందే జగదేక వీరం. ఓం యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. మనకి సప్త చిరంజీవులు ఉన్నారండి భూమి మీద. మనము ఈ సప్త చిరంజీవుల్ని మనము ఈ భూమి మీద మన లైఫ్ టైంలో కలవగలుగుతామా కలవలేమా అన్నది టాపిక్ ఇక్కడ. ఇప్పుడు మనకి పద్నాలుగు లోకాలు ఉన్నాయంటారు. పద్నాలుగు లోకాలకి మరి రసాతల, అతుల, సుతల, రసాతల ఇలా పద్నాలుగు లోకాలు భూమి మీద లేకుండా ఎక్కడో పైన భూమి పైన ఏడు లోకాలు, భూమి కింద ఏడు లోకాలు అవంతా కూడా చెబుతారు. మా పండితులు అదే చెప్తారు, ఉన్నాయని చెప్తారు. మహాభారతంలో చెప్పబడి ఉన్నాయంటారు, మహాసంకల్పంలో ఉందంటారు, అన్నీ బాగానే ఉన్నాయి. మళ్ళీ అట్ the same time ఏమని చెప్తారు, ఇవి మైథలాజికల్ స్టోరీస్, పురాణ గాథలు అంటారు. రాముణ్ణి కృష్ణుణ్ణి, రాముడు పురాణ దేవుడా, కృష్ణుడు పురాణ దేవుడా, రియల్ టైం దేవుడు. అలాగే శ్రీరామచంద్ర ప్రభు యొక్క ప్రేమకు పాత్రుడయ్యాడు ఆంజనేయ స్వామి. ఆయన ఎవరండి, దేనికి సింబల్ అంటే స్ట్రెంగ్త్, మనలో ఉన్నటువంటి శక్తికి, మనలో ఉన్నటువంటి భక్తికి నిదర్శనం శ్రీమద్ ఆంజనేయ స్వామి. మనము ఉన్నాం, ఆయన ఒకడే రాముణ్ణి పట్టుకున్నాడు, ఆ రామపాదాలనే నమ్ముకున్నాడు. మనం గంటకు ఒక గురువుని మారుస్తాం, గంటకు ఒక దేవుణ్ణి మారుస్తాం, ఇంకా మనకు సప్త చిరంజీవులు ఏం దొరుకుతారు? అలాగే అశ్వత్థామ, అశ్వత్థామ తెలుసు కదా, మహాభారతంలో ద్రోణాచార్యుల వారి కుమారుడు, ఉపపాండవుల్ని చంపేస్తాడు. మొత్తం నిద్రిస్తున్నటువంటి ఉపపాండవుల్ని చంపేస్తే శ్రీకృష్ణుడు ఎక్కడైనా ఏమైనా చెప్పిస్తాడు. విచిత్రం ఇక్కడ అశ్వత్థామ విషయంలో, ఒరే నాయనా నీకు అన్ని రోగాలు వచ్చేయాలా, రోగాలంతా కూడా ఈ కుండ పెంకు ఉంటుంది కదా, తామర వస్తే ఇలా గీక్కుంటాం, సోరియాసిస్, తామర ఇలాగా, అలాంటి రోగాలు వచ్చేయాలా, చీము వచ్చేయాలి నీకు అని, నాకు చావు ఎందుకు రాకు, అందరూ రాకూడదని కోరుకుంటాం కదా, నాకు చావు ఎందుకు రావడం లేదా అని నువ్వు బాధపడేలాగా ఇమ్మోర్టాలిటీ, నీకు శాశ్వతత్వాన్ని నిత్యత్వాన్ని ఇచ్చేస్తున్నాను, కృష్ణ నన్ను చంపేసేయి అని చెప్పేసి, లేదా యమధర్మరాజా నన్ను మృత్యువుని అడుక్కుంటావు అని చెప్పి ఆయన్ని ఒక సప్త చిరంజీవం చేసేసాడు. ఇక కృపాచార్యుడు ఉన్నాడు. ఆయన ఎవరండి? ఈ కౌరవులకి పాండవులకి గురువు ఆయన. కాబట్టి కృపాచార్యుడు కనుక ధనస్సు పట్టుకుంటే ఆ శివుడు కూడా జయించలేడు అన్నంత పరాక్రమంగా వర్ణిస్తారు కవులు. అది అంత వీరత్వం. శివుణ్ణి ఎవరన్నా మనం జయించకుండా శివుణ్ణే ఆపేసేంత శక్తి ఉంటుందా ఇంట్లో? కానీ అంశాలు అన్నమాట చెప్పడం అలా. నెక్స్ట్ ఇప్పుడు అశ్వత్థామ అయిపోయాడు మనకి, కృపాచార్యుడు అయిపోయాడు, ఆంజనేయ స్వామి అయిపోయాడు. ఆంజనేయ స్వామికి శ్రీరామచంద్రుడు వరం ఇచ్చేశాడు. ఆయన శక్తికి భక్తికి మెచ్చుకొని, నాయనా హనుమ శాశ్వతంగా నువ్వు చిరంజీవి అయిపో, భూమి మీద ఉండు నువ్వు. మరి తర్వాత నువ్వు ఏం చేయాలండి, ఎక్కడికి వచ్చేసేయాలా, నువ్వు బ్రహ్మం నవమ బ్రహ్మం అయిపోతావు అని చెప్పేసి వరం ఇచ్చేసాడు ఆంజనేయ స్వామికి. నెక్స్ట్ ఇక అస్సలైనటువంటి వాడు మనకు విభీషణుడు ఉన్నాడు. ఈ విభీషణుడు ఎవరండి? రావణాసురుడు తమ్ముడు. ఏమండి వారు ఊరికనే ఇస్తారా వరాలు చెప్పండి? విభీషణుడు నిజాయితీకి మారుపేరు. తన అన్నకి చెప్పాడు, నాయన పాండవులు అదే మన వీళ్ళంతా తప్పు చేశాడు, శూర్పణఖ వీళ్ళంతా, మనం మనం శ్రీరామచంద్ర ప్రభువుకి మనం శరణు వేడాలి అని చెప్తాడు. మంచి మార్గాలని రైటియస్నెస్ అని చూపించాడు కాబట్టి విభీషణుల వారికి భూమి మీద శాశ్వతత్వాన్ని ఇచ్చారు. ఇక మహాబలి, బలి బలి చక్రవర్తి తెలుసు కదా, ప్రహ్లాదుడి యొక్క మనవడు. ఆయన దానం గుణంలో ఇంకా ఆయనకు తిరుగులేదనమాట. కాకపోతే కొంత గర్వం ఉండిపోయింది. సో అందువలన నేను దానం చేస్తున్నాను అని చాలామంది గొప్పలు చెప్పుకుంటారు చూడండి, అస్సలు చెప్పుకోకూడదు అనమాట. కుడి చేత్తో చేసిన దానం ఎడం చేత్తో చేయ తెలియకూడదు. ఈయన ఒక సప్త చిరంజీవి. నెక్స్ట్ పరశురాముడు. ఈయన సాక్షాత్తు మనకు విష్ణుమూర్తి. ఆయన ఆయన ఎదురైతే మనకు డేంజరే, ఎందుకంటే ఆయన ఎప్పుడు కోపిస్తాడు. మొత్తం ఏసుడే ఏసుడు ఇరవై ఒక్క మందిని మొత్తం కంప్లీట్గా నరుక్కుంటూ వెళ్ళిపోతాడు. నేను ఒకసారి సరదాగా, ఏమండి మా చాగంటి గారేమో ధర్మరాజు అండి, మా గరికపాటి గారు మా గురువుగారు వీళ్ళంతాను ఆయన భీముడండి, మరి మా సామవేదం షణ్ముఖ శర్మ, తర్వాత వద్దిపర్తి పద్మకర్రావు గారు, వీళ్ళిద్దరూ కూడా సహదేవుడు నకుళ్ళండి. అయ్యా నండూరి శ్రీనివాస్ గారు మీరు కృష్ణుడు ప్లస్ అర్జునుడు అంటే ఆయన నన్నేమన్నారంటే నువ్వు పరశురాముడు నాయన అన్నారు. అంటే పరశురాముడు ఎందుకంటే బాబు కోపిష్టి ఆయన, ఆయన ఎదురొస్తే మనకు భయం, దడదడ గుండె దడదడ. అలా ఆయన ఒకడు పరశురాముడు అవుతారు. నెక్స్ట్ ఇక వీళ్ళందరూ ఉన్నారు. వ్యాసుల వారిని మర్చిపోయాం. ఈయన ఒక గొప్ప ఋషి, శ్రీమన్నారాయణమూర్తి యొక్క అవతారము. ఈయనేంటండి, ఈయన చక్కగా వేదాలను విభజించాడు, మహాభారతాన్ని రాశాడు. వ్యాసుల వారు ఇక్కడ భూమి మీదే ఉన్నారండి. ఈ ఏడుగురు భూమి మీదే ఉన్నారు. వీళ్ళ గురించి మనం ఎంత చెప్పినా తక్కువ. అయితే ఏ ఏ రాసుల వాళ్ళు వీళ్ళంతా కూడా మనం ఎలా కలుసుకోగలుగుతాం, మన జీవితంలో సాధన చేస్తే ఏ చిరంజీవులను కలుసుకోగలుగుతాం, సప్త చిరంజీవుల దర్శనాలు మనకు ఉంటాయా అనేది. అది కాకుండా మనకి మహావతార్ బాబాజీ గారు ఉన్నారు. రజనీకాంత్ ప్రతి సంవత్సరము వెళ్ళి మరి ఈయన్ని కలుస్తారు మహావతార్ బాబాని అని చెప్తారు, వెళ్తారు. అది నిజం కూడా. అందువల్లనే ఆయన బాబా అని ఇలా సినిమా తీశారు చూసారా, మహావతార్ బాబా. మహావతార్ బాబా ఎవరండి?
లహరి మహాశయుడు, ఆయన శిష్యుడు లహరి మహాశయుడు, లహరి మహాశయుడు శిష్యు శిష్యుడు యుక్తేశ్వర్ బాబాజీ, యుక్తేశ్వర్ బాబాజీ శిష్యుడు మనకి మన గురుదేవులైనటువంటి పరమహంస యోగానందుల వారు. మరి ఈ మహావతార్ బాబాజీ కూడా మనకి ఈ అక్కడే ఇమ్మోర్టల్గా శాశ్వతత్వాన్ని కలిగి హిమాలయ పర్వతాల్లో ఉంటారు. ఈ గ్యాంగ్ గ్యాంగ్ అంతా ఎక్కడుంటారా అంటే హిమాలయ పర్వతాల్లో ఉంటారు, సింపుల్గా చెప్పేస్తారు. మరి ఈ మధ్యకాలంలో హిమాలయ పర్వతం ట్రెండ్ అయిపోయింది. ఆ కాలంలో హిమాలయాలు అనేవారు, ఇప్పుడు శంభాలా నగరం ట్రెండ్ వచ్చింది. ఇలా ఆంజనేయ స్వామి కదలిక కదలీవనంలో ఉంటాడని, అరటిపళ్ళు అంటే ఇష్టమని ఇలా రకరకాలుగా చెప్తారు. మొత్తం మీద హిమాలయాస్లో స్పిరిచువల్ మాస్టర్స్ ఉంటారు. ఒక ప్రభాత్ రంజన్ సర్కార్ అంటే ఆయన ఆనందమూర్తి గారు, సుభాష్ చంద్రబోస్ మేనల్లుడు, ఆనంద్ మార్గాన్ని స్థాపించినటువంటి ఆయన, పరమహంస యోగానందుల వారు. వీళ్ళందరూ కూడా హిమాలయ వివేకానందుడు, రామకృష్ణ అంటే చచ్చిపోయారు కదండి. చచ్చిపోతే ఐన్స్టీన్స్ థియరీ ఆఫ్ రిలేటివిటీ ఏం చదివారు? మొద్దు బుర్రలు చచ్చిపోతారు ఎక్కడన్నా గురువులు, స్పిరిచువల్ మాస్టర్స్. మీ మీ పితృదేవతలు చచ్చిపోయారంటే చచ్చిపోయారు, పైకి వెళ్ళిపోయారా? ఎనర్జీస్ ఉండవా ఇక్కడ? థియరీ ఆఫ్ రిలేటివిటీ ఏం చెప్తుంది? స్థూల శరీరం, బాడీ, ఎనర్జీ అక్కడే ఉంటుంది, ఇది మాయమవుద్ది, ఎనర్జీ ఉంటుంది, లోపల శక్తి ఎక్కడికి పోదు. అదే ఆత్మని భగవద్గీతలో చెప్పారు. మరి ఇలా ఎంతో డీప్ నాలెడ్జ్ కావాలి దీనికి. అలా మనకేంటంటే ఈ యొక్క సప్త చిరంజీవులను అందరినీ కూడా మనం హిమాలయ పర్వతాల్లో మనం దర్శించుకోవచ్చు. రజనీకాంత్ గారే కాకుండా చాలామంది గొప్ప గొప్ప సినిమా యాక్టర్లంతా కూడా, మనం పేర్లు చెప్పకూడదు, వీళ్ళంతా ధనవంతులు, మనం అపర కోటీశ్వరులు కూడా మహావతార్ బాబాని ఈ సప్త చిరంజీవుల వేటలో వీళ్ళంతా వెళ్తారు, దర్శనాలు చేసుకొని వస్తున్నారు. మరైతే ఏమండి శంబాలా నగరమే వెళ్ళిపోయారు, వాళ్ళే చెప్తారు ఫోర్త్ డైమెన్షన్లో చూడాలి, శంబాలా గ్రామంలో మానవులు ఎవరు వెళ్ళలేరు, మానవులు మాత్రం స్థూల శరీరంతో వెళ్ళలేరు, ఆత్మతో వెళ్ళిపోవాలా అంటే సూక్ష్మ శరీరంతో వెళ్ళిపోవాలా. వీళ్ళు ఏమన్నా పరమహంస యోగానందుల వారులా వీళ్ళు? ఆయన ఆటోబయోగ్రఫీ ఆఫ్ యోగి పుస్తకంలో ఏమని రాస్తారు? A body with two souls, ఒకే శరీరంలో రెండు ఆత్మలు ఉన్నాయి, రెండు చోట్ల దర్శనం అయ్యే సెయింట్లు ఉన్నారు. స్లీపీ స్లీప్లెస్ సెయింట్ ఉన్నాడు, నిద్రపోడు ఆయన. ఇలా మహాత్ములంతా కూడా హిమాలయ పర్వతాల్లో తపస్సు చేస్తూ ఉంటారు. ఇటువంటి వాళ్ళని చూడాలని చాలా సంతోషంగా, చాలా ఉత్సుకత, ఆతృత ఉంటుంది. అదొకటే సరిపోదు, భక్తి కావాలా, డివోషన్ కావాలా, డెటర్మినేషన్ కావాలా, అండ్ స్ట్రాంగ్ డెడికేషన్ కావాలా. ఇది లేదు మనలో, అందుకే కనబడరు మన కాళ్ళు. అయితే రాణిఖేట్, ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి రాణిఖేట్ పర్వతాల్లో కూడా ఒక ఒక యోగి ఆత్మకథలో లహరి మహాశయుడికి మహావతార్ బాబాజీ గారు ఆయన్ని గుర్తించి ఆయన పూర్వజన్మను గుర్తు చేసి ఆయనకి దర్శనాన్ని ఇస్తారు. ఆ తర్వాత ఆయన పర్సనల్ కాంటాక్ట్, ఆనందమూర్తి గారు కూడా పర్సనల్ కాంటాక్ట్ ఆజ్ఞా చక్రాన్ని పట్టుకుని మరి ఈరోజు నీతా అంబానీ గారు, ముఖేష్ అంబానీ గారు, సుశీల్ గోయంకా గారు, సీమా గోయంకా గారు, సత్యనారాయణ గోయంకా అంటే విపాసన అని మీరు చెప్తున్నారు కదా, అలాగే శ్రీ శ్రీ రవిశంకర్జీ గారికి, అలాగే రామ్దేవ్ బాబా, వీళ్ళంతా ప్రభాత్ రంజన్ సర్కార్ శిష్యులు. టాటా బిర్లా, నిశాంత్ బిర్లా, నిర్మలా బిర్లా, హేమా హేమీలంతా కూడా. అలా మనకి లహరి లహరి మహాశయుడికి ఒక గుహలో వెళ్ళి నాయన ఆ గుహలో ఏముందో చూడు అంటారు. చూడు అంటే ఈయన ఏముంది, నాకు టైం అయిపోతుంది ఏముంది అని అంటాడు. దుప్పటి ఉంది, కమండలం ఉంది, అంతా బూజు పట్టేసిందంటే అప్పుడు మహావతార్ బాబాజీ వచ్చి ఇలా ముట్టుకుంటారు. ఆజ్ఞ చక్రాన్ని ముట్టుకోగానే అది యాక్టివేట్ అయిపోయి ఇప్పుడు నేనే పూర్వజన్మలో నేను ఇక్కడ తపస్సు చేశాను, ఇవన్నీ కూడా ఉండిపోయినాయి అని చెప్తారు. అదంతా కూడా లహరి మహాశయుడు కి ఏం చెప్పారు మహావతార్ బాబాజీ ఒక యోగి ఆత్మకథలో మనం చదవండి, నేను కూడా తర్వాత చెప్తాను. ఇప్పుడు మన వాళ్ళంతా కూడా దొంగ శక్తిపాతాలు, దొంగ పర్సనల్ కాంటాక్ట్లు ఇవన్నీ ఇస్తున్నారు. మహాత్ములకు అలా ఉండదు. ఒక రమణ మహర్షి, ఒక స్వామి వివేకానందుడు, రామకృష్ణ పరమహంస లాంటి వాళ్ళంతా చేయరలాగా వాళ్ళంతా కూడా హిమాలయ పర్వతాల్లో ఉంటారు, సజీవులై ఉంటారు. అందువలన భౌతిక శరీరం లేకపోవచ్చు, but they will have the సూక్ష్మ శరీరము, యాస్ట్రల్ ట్రావెల్ అంటాము. కాబట్టి ఎనర్జీ అక్కడే ఉంటుంది. ఆ ఎనర్జీస్ ఎనీ ఫిజికల్ ఫామ్లో మనకి దర్శనాలు ఇస్తారు. అంతేగాని ఇప్పుడున్నటువంటి యూట్యూబ్లో చెప్పేటటువంటి వాళ్ళు, తర్వాత పండితులు అని చెప్పుకునేటటువంటి వాళ్ళు, ఈ వీళ్ళంతా చెప్పేదంతా సోదనమాట. కాబట్టి పరమహంస యోగానందుల వారు, రమణ మహర్షి, వివేకానందుడు, రామకృష్ణ పరమహంస, ప్రభాత్ రంజన్ సర్కార్, పరమహంస యోగానందుల వారు, వీళ్ళు వీళ్ళ అబద్ధం చెప్తారండి? మహాత్ములు, జగద్గురువులు, ఆదిశంకరాచార్యులు వారు, వీళ్ళంతా కూడా రా రామానుజాచార్యులు వారు, వీళ్ళంతా అక్కడ ఉంటారు. కాబట్టి స్పిరిచువల్ మాస్టర్స్ యొక్క అనుగ్రహం ఉంటే మాత్రమే మనకి వాళ్ళ మనం దర్శనం చేసుకోగలుగుతాం. మాణిక్యేశ్వరి మాత ఉందండి. మాణిక్యేశ్వరి మాతను కలవడానికి నేను బోల్డ్ సార్లు వెళ్ళాను. ఆ కొండ రాయచూరు దగ్గర, ఇప్పుడు యనమ ఇక్కడ ఉన్నటువంటి కర్ణాటకలో మరి ఉంది అమ్మవారు. అక్కడికి వెళితే నాకు అర్థమయ్యేది కాదు. ఏమండి ఇటు సైడ్ ఇస్తారు దర్శనం, అదిగో అటు ఇస్తున్నారు, ఆ తలుపు వేపిస్తున్నారు, ఇటు వేపిస్తున్నారు అని పరిగెట్టేవాళ్ళం. అదిగో వచ్చేసింది దర్శనం అయిపోయింది, త్రిశూలం పట్టుకుని అనేవారు. ఆ తల్లి మరి అందరికీ శక్తి స్వరూపిణి అంటారు. ఇలా గొప్ప గొప్ప మహనీయులు ఉన్నారనమాట. అటువంటి వాళ్ళకు ఏ రాశి వాళ్ళకి ఎవరు దర్శనాలు అవుతాయి, ఇలాంటివన్నీ కూడా మనం తెలుసుకోవచ్చు. ఇది చేయాలంటే ఎలాగ జ్యోతిషపరంగా స్పిరిచువలిజంని జ్యోతిషపరంగా ఏ ఏ రాశుల వారు ఏం చేస్తే, ఎలా నడుచుకుంటే, అసలు గ్రహస్థితుల గతులు ఎలా ఉన్నాయి, అటువంటి వాళ్ళ దర్శనం ఎలా ఇస్తారు, స్పిరిచువల్ మాస్టర్స్ ఆజ్ఞ ఉంటేనే మాత్రమే మనం అడుగు పెట్టగలుగుతాం. కాబట్టి ఇట్లాంటి సందేహాలన్నింటికి కూడా మనం మీ జాతకాలు కూడా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మా అమెరికా ఆఫీసును సంప్రదించాలి మీరు. ఆ నార్త్ కరోలినా చార్లెట్లో మేము ఆఫీస్ ఉంది, అమెరికన్ ఆఫీసు. అమెరికాలో నాసా రిపోర్ట్స్తో మనము అందరికీ కూడా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ అంటే ఏంటి, పేద ప్రజలకి, అనాథలకి, సాధు సాధువులకి వీళ్ళకి సహాయం చేసే నిమిత్తంగా మీ అందరికీ కూడా వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్ని కాబట్టి మీకు అందరికీ అందుబాటులో ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతో మనం చెప్పడం జరుగుతుంది. నేను ఒక ప్రొఫెసర్ని, అధర్వణ వేద పండితుడిని కాబట్టి జాగ్రత్తగా నిజంగా అవసరం ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా చేయండి. నా పేరు కొట్టగానే వేరే వాళ్ళ జ్యోతిష సెంటర్లు, నా పేరు కొట్టగానే వేరే వాళ్ళ ఫోన్ నెంబర్లు అలా వస్తున్నాయి గూగుల్లోనూ అక్కడ. కాబట్టి కబడ్డార్, జాగ్రత్తగా ఉండండి. నన్నే డైరెక్ట్గా మా అమెరికన్ ఆఫీస్ మాత్రమే, ఓన్లీ వన్ రిజిస్టర్డ్ ఆఫీస్, అక్కడ కాంటాక్ట్ చేసుకొని నన్ను తప్పకుండా డబ్బులు అనేటటువంటిది ప్రాతిపదిక కాదు, అది పక్కన పడేసి అనాథల్ని, నిస్సహాయుల్ని, పేదవారిని, సాధువుల్ని వీళ్ళని దర్శించుకునే వాళ్ళకి సహాయం చేసుకుంటేనే మనకి ఈ యొక్క సప్త చిరంజీవులు దొరుకుతారు. ఏ ఏ రకంగా మనకి జాతకాలు ఎలా ఉన్నాయి, ఎలా దొరుకుతారు, వాటి పరిష్కార మార్గాలు ఏం చేసుకోవాలి మనం ఈ వీడియోలో చెప్పుకుందాం. తులారాశి. ఈ తులారాశి వారికి అందరికీ కూడా ఈ రెండు వేల ఇరవై సంవత్సరం ఇరవై ఆరో సంవత్సరంలో పదవీ గంధం ఉంది. రాజకీయ నాయకులకి పదవి ఊడిపోయేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగులు ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో అటువంటి వాళ్ళు ఉద్యోగాలు ఆల్రెడీ ఊడిపోయినాయి ఇప్పుడు కొంతమంది. మరి గురుడు చాలా బలంగా ఉన్నాడండి, భాగ్యంలో ఉన్నాడు అన్నారు మీరు. మరి ఉద్యోగాలు ఊడిపోయినాయి అంటే మనం చేసిన కర్మ అమ్మ, మనం మంచి పనులు చేస్తే మంచిగా ఉంటాయి. మరి ఈ యొక్క కర్మలను తొలగించేటటువంటి అవకాశం మనకి సద్గురువులకు మాత్రమే ఉంటుంది, జగద్గురువులకు మాత్రమే ఉంటుంది. అటువంటి గొప్ప మహానుభావులైనటువంటి స్పిరిచువల్ మాస్టర్స్ మహావతార్ బాబాజీ, అదేవిధంగా సప్త చిరంజీవుల్లో ఎవరో ఒకళ్ళు మీరు సెలెక్ట్ చేసుకోండి. మరి అటువంటి వాళ్ళల్లో విభీషణుడున్నాడు, కృపాచార్యుడున్నాడు, వ్యాసుల వారున్నాడు, పరశురాముడున్నాడు, బలి చక్రవర్తి ఉన్నాడు, ఆంజనేయ స్వాముల వారు ఉన్నారు, అశ్వత్థామ ఉన్నాడు. ఎవరో ఒకళ్ళ దర్శనం అయితే మీకు పక్కాగా కలగడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తులారాశి వాళ్ళు అంటే ఎంతసేపు ఎంతసేపు మనుషులు కావాలి, మనుషులు కావాలి, చుట్టాలు కావాలి, బంధువులు కావాలి అనుకుంటే కుదరదు. గురువులు కావాలి అనుకోవాలి. గురువులు అంటే బోగస్ నా కొడుకుల గురువులు, యూట్యూబ్లో వచ్చేటటువంటి వాళ్ళు కాదు. మనకు ఎవర్రా కావాలి అని అంటే జగద్గురువులు, పరమహంస యోగానందుల వారు, పిఆర్ సర్కార్, ప్రభాత్ రంజన్ సర్కార్, ఆనందమూర్తి, స్వామి వివేకానందుడు, రామకృష్ణ పరమహంస, రమణ మహర్షుల వారు, ఇటువంటి వాళ్ళు నాయన. కాబట్టి ఆ జగద్గురువు ఆదిశంకరాచార్యులు వారు, రామానుజాచార్యులు వారు, వీళ్ళు జగద్గురువులు, వీళ్ళు స్పిరిచువల్ మాస్టర్స్. అక్కడ మహావతార్ బాబాజీ మన కోసం వెయిట్ చేస్తున్నాడు. రజనీకాంత్ ప్రతి సంవత్సరం వెళ్ళి దర్శనాలు చేసుకుంటూ ఉంటాడు. ఊరికనే తీసాడు ఆ బాబా సినిమా. కాబట్టి ఆయనకి దర్శనం అయినప్పుడు మనకెందుకు అవుతండి? అటువంటిప్పుడు ఆయన దర్శనం అయ్యిందంటే బస్ కండక్టర్లా మెగాస్టార్ అయిపోయాడు, టాప్ స్టార్ అయిపోయాడు, స్టైలిష్ స్టార్. ఆ విధంగా ఆయన పేరు శాశ్వతంగా భూమి మీద ఉండిపోయింది. కాబట్టి మనం కూడా మనము ఈ యొక్క సప్త ఋషుల్లో, సప్త చిరంజీవుల్లో మనకు ఒకళ్ళ దర్శనం అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తప్పకుండా మనందరం కూడా ప్రయత్నించాలి అట్లీస్ట్ హిమాలయ పర్వతాలకి. అంటే ప్యాకేజీలు కట్టేసుకొని మనం అమెరికా నుంచి వచ్చి జస్ట్ ఫ్లైట్ దిగిన ఇంకో కార్ వెళ్ళిపోవాలి, మళ్ళీ ఇంకో ఫ్లైట్ ఎక్కేయాలి, ఇటువంటి వాళ్ళని ఇంతని ఇసిరేస్తాడనమాట. మహావతార్ బాబాజీ దిగి చెప్పులు లేకుండా వెళ్ళాలా, ఇంకా ఎక్కువ మాట్లాడితే నడక, కాలి నడకన అయ్యప్ప దీక్షలు చేస్తారు, భవానీ దీక్షలు చేస్తారు, ఎలా చేస్తారు, అంత డెడికేషన్, అంత దా దైవభక్తి, అంత అంకిత భావంతో వెళ్ళాలి. కాబట్టి మన భవానీ మాలలు వేసినటువంటి వాళ్ళు, మన అయ్యప్ప స్వామి దీక్షలు, ఇతర దీక్షలు చేసినటువంటి వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ మీకు అందరికీ కూడా అక్కడికి వెళ్ళడానికి ప్రయత్నించండి. అందుకని డబ్బులు ఖర్చు పెడితే వద్దు, గురువు దొరకడమ్మా. అంటే తులారాశి వారికి అందరికీ కూడా కోర్టు సమస్యల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా కాస్త కదలడానికి అవకాశాలు ఉన్నాయి. వయసు పెద్దదైపోయింది కాబట్టి జాబుల నుంచి మిమ్మల్ని దిసి తీసి పడేస్తున్నామని చెప్పేసి నిర్దాక్షిణ్యంగా చెప్తారు. మరి గురువు ముందు చెప్తాడు, నాయన నువ్వు సొంత వ్యాపారం పెట్టుకో, నువ్వు సొంతంగా చేసుకొని విన్నావా, టైపింగ్ నేర్చుకో, డీటీపీ నేర్చుకో అంటే విన్నావా, వినలేదు కదా, నువ్వు వినకుండా నీ పిల్లల్ని కూడా చెడగొట్టావు కదా, ఇప్పుడు చెప్తే నేను ఏం చేస్తావమ్మా గురువు దగ్గరికి వచ్చి. కాబట్టి ఇలాంటి పిచ్చి పిచ్చి పనులన్నీ కూడా ఏమండి, లైఫ్ లైఫ్లో ఒకరు పరిచయం అయ్యారండి, ఇరవై కోట్లు ఇచ్చేసామండి, కట్టేయమన్నారండి, తర్వాత కబ్జా చేసేసారండి. ఎవరిని అడిగిచ్చావమ్మా ఇరవై కోట్లు, వాడెందుకు ఇచ్చాడు నీకు, నువ్వెందుకు తీసుకున్నావు, నువ్వెందుకు కట్టావు, వాడెందుకు కబ్జా చేస్తాడు, మరి పక్కనోడిది ఎందుకు కబ్జా చేయట్లేదు, నీదే ఎందుకు కబ్జా చేస్తాడు అంటే మీరు చెప్పిన అన్నీ నమ్మేయాలన్నమాట. అంటే ఇటువంటి ఇంకా ఈ నాటకీయ జీవితానికి తెర వేసేసి మీరు అంటే జ్యోతిష్యం అనేటటువంటిది కేవలం మంచిగా చెప్తారనే కదండి. అంటే మీరు ఇంద్రుడు చంద్రుడు అని చెప్పాలి, మీ కర్మలు ఏంటి సర్వభ్రష్టత్వంగా ఉన్నా సరే అవన్నీ కుదరవమ్మా, గురువుల దగ్గర కుదరవు అవన్నీ కూడా. మహావతార్ బాబాజీ దగ్గరికి వెళ్ళండి, దేవతా వృక్షాలను పూజించండి, నేరేడు మారేడు, ఆ తర్వాత ఈ యొక్క వేప చెట్టు వీటిని పూజించండి, జమ్మి చెట్టు వీటిలన్నింటినీ కూడా. అదేవిధంగా ఈ యొక్క తులారాశి వారికి అందరికీ కూడా రాహు అస్సలు బాగుండలేదు, మిమ్మల్ని భ్రమంలో పెట్టేస్తాడు, ఊహాలోకాల్లో విహరింపజేసేస్తూ ఉంటాడు. రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పెద బ్రాహ్మణులకి మనము శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. అదేవిధంగా ఈ యొక్క రాహుకి మనం దుర్గాదేవి యొక్క ఆరాధన ఓం దుర్గా నమః అనేటటువంటి మహామంత్రంతో జపిస్తూ ఖోజో వెళ్ళండి, వెతకండి ఎవరిని, సప్త చిరంజీవుల్లో ఒకడిని. తప్పకుండా మహావతార్ బాబాజీ బోనస్ అనమాట. మిగతా వాళ్ళు ఎవరో ఒకళ్ళు మీ అదృష్టాన్ని బట్టి మీకు దర్శనం అవడానికి అవకాశాలు ఉన్నాయి. శుభమస్తు.